హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా, I'm going to cut my hair as step cutting అనుకుంటున్నాను. కట్ చేసిన తర్వాత రిజల్ట్ చూసినాక కానీ మనకి తెలీదు అది స్టెప్ కటింగా, లేయర్ కటింగా, డీప్ లేయర్ కటింగా, డీప్ స్టెప్ కటింగా, you కటింగా, వి కటింగా, ఏ కటింగ్ అని తెలియదు. నన్ను చూసి అయితే ఫాలో అవ్వద్దు, జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ లెక్క తీసుకోండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. సో చూసారు కదా హెయిర్ అయితే ఇది. Are you ready? Okay, come on. Wet చేసుకొని hait cut స్టార్ట్ చేయాలి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది కదా. నా దగ్గర వాటర్ స్ప్రే చేసుకునే బాటిల్ లేదనమాట. సో అందుకే నేనే వెళ్ళి బాగా నార్మల్ చేతులతో తడుపుకొని వస్తున్నాను. సో కటింగ్ అయితే అయిపోయింది. నేను ఎందుకో చాలా షార్ట్గా కట్ చేశాను అన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. వాట్ ఎవర్, కట్ చేసేసిన తర్వాత ఎందుకో నాకు కొంచెం ఒళ్ళంతా బద్ధకంగా అనిపించింది. సో వెంటనే వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చేసినాను. ఆఫ్టర్ కటింగ్ ఏంటంటే మనం డెఫినెట్గా స్ట్రైట్నింగ్ చేస్తేనే కదా మనకి రిజల్ట్ ఏందో తెలుస్తుంది. మన దగ్గర ఎలాగో మిగతా ప్రోడక్ట్స్ ఎలాగో లేవు కాబట్టి ఒక ఒక్కగానొక్క స్ట్రైట్నర్ ఉంది కాబట్టి దాంతోనే స్ట్రైట్నింగ్ చేసేసి కటింగ్ ఎలా వచ్చిందో చూసుకుంటున్నాను. నాకైతే చాలా అంటే చాలా నచ్చిందన్నమాట. హీరోయిన్ లెక్క ఫీల్ అవుతున్నాను. అయితే స్టెప్ కటింగ్ లాగే అనిపిస్తుంది కాబట్టి ఇది స్టెప్ కటింగే. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ ఇలా లూజ్ హెయిర్తో అయితే బయటికి వెళ్ళలేను కాబట్టి మామూలుగా నేను వేసుకునే హెయిర్ స్టైల్లో ఎలా వచ్చిందో, ఎలా ఎలా అంటే లుక్ ఎలా కనిపిస్తుంది అని చెప్పేసి చూసుకున్నాను అనమాట. చాలా బాగుంది. ఇలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా కట్ చేసుకోవచ్చు అని అనిపించింది అనమాట.
మీరు కూడా బయటికి వెళ్ళకుండా మీ సెల్ఫ్గా మీ ఓన్గా మీరే కట్ చేసుకోండి, డబ్బులు వేస్ట్ చేయద్దబ్బా.
ఆ, ఈ పిల్ల చూసే హాయి ఉంది ఇలా, అది చూసి ఆపుకోని ఎలా, నా బాడీ నిండా వైబ్రేషన్ నింపేసి చూపుల్ని తిప్పుకొని ఎలా మాకు వల్ల. ఈ పిల్ల చూసే హాయి ఉంది ఇలా, అది చూసి ఆపుకొని ఎలా, నా బాడీ నిండా వైబ్రేషన్ నింపేసి చూపుల్ని తిప్పుకొని ఎలా మాకు వల్ల.
సో వ్లాగ్ అయితే ఇది. అవుట్పుట్ బాగా వచ్చిందని అనుకుంటున్నాను. ఎడిట్ చేయలేదు కదా, తెలియదు కదా. నేను ఇది నేర్చు ఈ రెండు స్టెప్పులు నేర్చుకోవడానికి ఎంత కష్టపడ్డానంటే, అమ్మో అసలు తడవకూడదు, జ్వరం కదా నీకు. అయితే వ్లాగ్ నచ్చిందా, హెయిర్ కటింగ్ నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వేరే వీడియో వేరే ఇంకో వీడియో కోసం వెయిట్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. బాయ్.